హాయ్ అండి, welcome to Sri Satya matching. Last వీడియోలో మీకు డిజైనర్ చున్నీస్, ఫ్యాన్సీ చున్నీస్ చూపించాను. ఇప్పుడు నేను చూపించబోయే చున్నీస్ వచ్చేసి చందేరి పట్టు అనమాట. అవి కూడా లైట్ షేడు, చిన్న చిన్న సెల్ఫ్ వర్క్తోనే ఉంటాయి. డిజిటల్గా అంటే ఏమీ ఉండవు, సింపుల్గా ఉంటాయి, నీట్గా అఫీషియల్గాని ఆఫీస్ వర్క్ చేసేవాళ్ళకి అంటే బాగుంటుంది. సెల్ఫ్ వర్క్తో వస్తుంది, లైట్ షేడ్లు అనమాట. ఇవి కూడా వన్ సైడ్ చున్నీలే. ఫోన్లో కలర్ ఎలా వస్తుందో తెలియదు కానీ కలర్ అయితే లైట్ కలర్ అండి, చాలా అందంగా ఉంది. మొత్తం అంతా సెల్ఫ్ ఇస్తాడు. దీనికి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాడు అనమాట. కట్ వర్క్లో మనకి సెల్ఫ్ చిప్తో వర్క్ ఇచ్చాడు మొత్తం. ఇది ఇది ఫోర్ సైడ్స్ బార్డర్ ఇస్తాడు. బార్డర్ ఇచ్చి ఇలా ప్రింటెడ్ అనమాట. ఇది ప్రింటెడ్ అని అలా అని ప్రింటెడ్ కాదు, బాగుంది డిజైన్. వన్ సైడ్కే బాగుంటుంది, ఎక్కువ అఫీషియల్గా ఉంటాయి అన్నమాట. ఇది కూడా అలానే నావీ బ్లూ అన్నమాట. సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. కట్ వర్క్ ఇస్తాడు, సెల్ఫ్ వర్క్ వస్తుంది అన్నమాట. లుక్ అనేది అయితే చాలా బాగుంటుంది. అలానే ఇది గ్రే కలర్, గ్రే వస్తుంది. దీనికి కూడా సేమ్ సెల్ఫ్ అన్నమాట. మీకు ఈ చున్నీ నచ్చినట్టుంటే మీరు లేట్ చేయకుండా తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది లైట్ క్రీమ్ షేడ్ అనమాట. క్రీమ్ అని కాదు, అలాగని లైట్ వైటు కాదు, మిల్కీ షేడ్ అనమాట. దీనికి కూడా కట్ వర్క్ ఇచ్చాడు, సెల్ఫేనమాట మొత్తం అన్ని. కనిపించి కనిపించడానికి చిప్తో వర్క్ వస్తుంది, చుట్టూరు కట్ వర్క్ లేసి ఇచ్చాడు, వర్క్ కూడా ఉందన్నమాట. సో ఇలా ఇది మెరూన్ అనమాట. ఇది మీకు ఫోన్లో రెడ్ లా కనిపిస్తుంది కానీ ఇది మెరూన్ షేడ్. ఇది వచ్చి రెడ్, సెల్ఫ్ వర్క్ అనమాట మొత్తం. ఇదంతా లైట్ వెయిట్గా ఉంటుందండి. మన వాషబుల్ కూడా, ఇది మనం వాష్ చేసుకోవచ్చు. అలాగని మనకి డ్రై వాష్తో వంట పని లేదు. కొన్ని కొన్ని చున్నీస్ అయితే డ్రై వాష్ చేయించుకునే విధంగా కూడా వస్తాయి. సో ఇవైతే అలా కాదు, మనం వాష్ చేసుకోవచ్చు, డైలీ వేర్ వేసుకోవచ్చు, పార్టీ వేర్ వేసుకోవచ్చు, అఫీషియల్గా ఉంటుందండి ఇది. మొత్తం అంతా సెల్ఫ్, చందేరి లైట్ వెయిట్ పట్టు అనమాట ఇది.
ఇది మస్టర్డ్ ఎల్లో. నా శారీలో కలిసిపోయిందండి ఇది. ఏంటంటే కలర్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు. కట్ వర్క్ అనమాట ఇది కూడా. ఓకే ఫ్రెండ్స్, మా ఈ చున్నీస్ వన్ సైడ్ చున్నీస్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్లో చెప్పండి. సో అలానే మీకు ప్రతిరోజు వీడియోస్ చేసి మంచి మంచి మెటీరియల్స్ మొత్తం చూపిస్తాను. Okay friends, thank you.